నమస్కారం, జగన్ వ్లాగ్స్కి పునఃస్వాగతం. ఈరోజు న్యాయ వ్యవస్థలో ఎలాంటి అన్యాయమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయన్న విషయం మీద ఒక చిన్న చర్చా వేదిక మీ ముందు పెట్టాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈరోజు ఉదయమే నేను చూశాను, ఢిల్లీ హైకోర్టులో జడ్జిగా పనిచేసే యశ్వంత్ వర్మ అనే ఒక జడ్జి గారి ఇంట్లో సుమారు రెండు డిజిట్లు, అంటే అది యాభై కోట్లు, డెబ్బై కోట్లు, తొంభై కోట్లు, ఎంతో నూరు కోట్ల కొంచెం తక్కువ ఉన్న అమౌంట్ వాళ్ళ ఇంట్లో స్టోర్ రూములో కట్టలు కట్టలుగా కనిపించిందట. అది ఎట్లా ఎవరైనా ఏసీబీ వాళ్ళ లేదా వేరే ఎవరైనా కనిపెట్టినారంట, అదంతా ఏమీ లేదు, పాపం పండిపోయింది, దానంతటికి అదే బయటపడిపోయింది. ఎట్లా అంటే ఈ నెల పద్నాలుగవ తేదీ హోలీ పండుగకు సదరు జడ్జి గారు ఎక్కడో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునేదానికి బయట పోయినారు. ఈ లోపల ఇంట్లో ఉండేటువంటి ఒక చిన్న అగ్ని ప్రమాదం ఏదో జరిగింది. సరే, ఆ అగ్ని ప్రమాదాన్ని ఆపుదామని చెప్పేసి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చేసి ఆపుతా ఉంటే వాళ్ళు స్టోర్ రూమ్ లో అగ్ని ఆర్పేటప్పుడు ఆడ కట్టలు కట్టలుగా ఉండే డబ్బును చూసి వాళ్ళు నిశ్చేష్టులైపోయినారు. వాళ్ళకి ఏం అర్థం కాలే విషయం. సరే, దీన్ని ఉన్నత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని పోయినారు. ఈ విషయము జరిగి సుమారు ఆరు రోజులు ఏడు రోజులు అవుతా ఉంది. ఇన్ని రోజులు దాన్ని ఎందుకని తెలియదు, ఎవరి ప్రోద్బలం ఉంది, దీని వెనకాల ఎవరి హస్తాలు ఉంది, ఏమి అని తెలియదు. ఈ విషయాన్ని మూసేసింటారు. సడన్ గా ఈ విషయం ఈ రోజు బయటకు వచ్చింది. అంతేకాకుండా ఈయన మీద ఇంత తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న ఈ జడ్జిని ఏం చేసినారు అంటే సుప్రీంకోర్టు కొలీజియము ఇతన్ని అలహాబాద్ కోర్టుకు ట్రాన్స్ఫర్ చేసినారు ఢిల్లీ నుంచి. అంటే అలహాబాద్ కోర్టులో మళ్ళా అక్కడ అన్యాయాలు చేయొచ్చనే దీని అర్థము. అక్కడ ఈ అక్కడుండే జడ్ జడ్జీలు పనిచేసే వాళ్ళు వేరే లాయర్లు కూడా అపోజ్ చేస్తా ఉన్నారు. ఏమండి మా అలహాబాద్ హైకోర్టు ఏమన్నా డస్ట్బిన్ ఎత్తుకొని వచ్చి పనికిరాని అన్ని ఎత్తుకొని వచ్చేసి స్క్రాప్ ఎత్తుకొని వచ్చి మా కోర్టులో వేస్తారా, ఇది సర్లేదు అనేసి వాళ్ళు పాపం బాధపడుతూ ఉన్నారు. హరీష్ సాల్వే తెలుసు కదా, పెద్ద న్యాయ కోవిదులు ఆయన. ఆయనైతే చాలా తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఏమిటి మీ పద్ధతులు, ఇదంతా మంచి పద్ధతేనా, ఎక్కడికి పోతా ఉంది ఈ న్యాయ వ్యవస్థ, ఇలాంటి వాళ్ళని మీరు ట్రాన్స్ఫర్ చేస్తే ఎట్లా, ట్రాన్స్ఫర్ కాదండి చేయాల్సిండేది, వాళ్ళని సస్పెన్షన్ చేయాలా, దీని మీద విచారణ జరపాలా, అంతర్గత విచారణ జరపాలా, సుప్రీంకోర్టు జడ్జీలతో విచారణ జరపాలా, దీంట్లో ఎందుకు ఇంత అమౌంట్ వచ్చింది, ఎవరు దీని వెనకల ఉన్నారు, దీనికి గల కారణాలేమి, ఇవన్నీ పూర్తిగా విశ్లేషణ చేయాలా. అంతవరకు సదరు జడ్జికి ఈ హైకోర్టులో కానీ ఎలాంటి కోర్టుల్లో న్యాయ వ్యవస్థలో పనిచేసేదానికి వీలు లేకుండా ఆయన సస్పెన్షన్లో ఉంచాలా, ఇది ఎంత మాత్రము సమంజసము అని చాలా మంది క్వశ్చన్ చేస్తా ఉన్నారు. దీంట్లో తప్పే లేదు, ఈ ఎవరైనా మనం క్వశ్చన్ చేయాల్సిందేదే. ఎందుకని ఈ న్యాయ వ్యవస్థ రోజు రోజుకు ఇలా తయారైతా ఉంది అంటే మనము న్యాయ వ్యవస్థను మొత్తాన్ని మనం ఈ ఘాటికే కట్టే పనిలే.
న్యాయ వ్యవస్థకు మాయని మచ్చ వస్తా ఉంది. ఇలాంటి వాటిని మనము అంత తేలిగ్గా తీసిపారేయకూడదు. ఇలాంటి వాళ్ళ మీద పార్లమెంటులో చర్చ జరగాల. ఇలా చేసినటువంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధించాలా, వీళ్ళకు జీవితంలో ఎట్టి ఉన్నత పదవులు, ఎలాంటి ఉన్నత పదవులు లేకుండా చేయాలా. అసలు ఒక జడ్జిగా నియామక పత్రం చేసి ఇచ్చే ముందర వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ పూర్తిగా మనం అసెస్ చేయాల్సినటువంటి పని ఉంది. వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు ఎలా వీళ్ళు ఉన్నారు, వీళ్ళు లాయర్గా పనిచేసేటప్పుడు వీళ్ళ యొక్క పద్ధతులు ఎలా ఉన్నాయి, వీళ్ళలో ఏమైనా అవినీతి ఉందా ఏమి, వీళ్ళ పుట్టు పూర్వోత్తరాలు క్షుణ్ణ పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత వీళ్ళకి ఇవాళ ఏదో క్వాలిఫికేషన్ ఉందనేసి, ఏదో పరీక్షల్లో నెగ్గేసినారనేసి ఇలాంటి వాళ్లకు జడ్జిగా అవకాశం ఇస్తే న్యాయ వ్యవస్థ అన్యాయం అయిపోతుంది. ఇలాంటి వాళ్ళ వల్ల ఏం జరుగుతుంది అంటే నిర్దోషులకు శిక్ష పడుతుంది. న్యాయం అనే దానికి ఈ భారత పటంలో చోటు లేకుండా పోతుంది. అసమానతలు పెరిగిపోతాయి, అవినీతి పెరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ అరికట్టాలంటే జడ్జి అనేటటువంటి స్థానము ఉన్నతమైన స్థానం ఉండాలా, ఉన్నతమైనటువంటి వ్యక్తులు పనిచేయాలా. ఈ జడ్జి అనేటటువంటి పదానికి ఈ ఒక మంచి అర్థం వచ్చే విధంగా పనిచేయాలా. జడ్జి అంటే మనం అపరూపంగా చూసుకుంటాం, ఒక దేవునితో సమానంగా చూస్తాం, ఆయన దగ్గరికి పోతే న్యాయం జరుగుతుంది అని చూస్తాం. భారత వ్యవస్థలో చాలా వరకు ఈ జడ్జిల్లో కొంతమందిని మనం చూసుకున్నటువంటి చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కొంతమంది అవినీతి పరులు కూడా ఉన్నారు. అదేవిధంగా మనం చూస్తామంటే మన గాలి జనార్దన్ రెడ్డి గారి విషయంలో చూస్తామంటే ఆయన బెయిల్ వచ్చేదానికి అప్పట్లో దగ్గర దగ్గర నూరు కోట్ల వరకు ముడుపులు చెల్లించారన్న ఒక ఆరోపణలు ఉన్నాయి. ఒకటి రెండు కాదు, ఎన్నో అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు బయటపడతానే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ న్యాయ వ్యవస్థలో ఇలాంటి చీడ పురుగులు లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత సుప్రీంకోర్టు కొలీజియం మీద ఉంది. అదేవిధంగా మన భారత ప్రభుత్వం మీద కూడా ఉంది. ఇదే జడ్జిలు విదేశాల్లో పర్టికులర్లీ అమెరికాలో కానీ, యూరోప్లో కానీ, యునైటెడ్ కింగ్డమ్లో కానీ ఇలాంటి దేశాల్లో అయితే జడ్జిలు తప్పు చేసినారంటే ఇమీడియట్గా వాళ్ళని వాళ్ళ మీద విచారణ చేస్తారు, ఇమీడియట్గా సస్పెండ్ చేస్తారు, వాళ్ళ మీద చర్యలు ఇమీడియట్గా తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండవు. వాళ్ళ మీద నిఘా ఉంటుంది. జడ్జిల మీద ఉద్యోగంలో చేరినప్పటి నుంచి కూడా వాళ్ళ మీద నిఘా ఉంటుంది. జడ్జిల యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ యొక్క అర్నింగ్స్ మీద, దీనివంతా కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే నిఘా వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది. ఎప్పటికప్పుడు జడ్జిలను సమీక్షిస్తుంది, వీళ్ళ పనితీరు ఎలా ఉంది ఏమి అనేసి.
కాబట్టి భారతదేశంలో న్యాయ వ్యవస్థ అనేది చాలా గంభీరమైన వ్యవస్థ. అందరూ ప్రపంచ దేశాలంతా చూసి ఇలాంటి వాళ్ళ వల్ల మన గంభీరమైనటువంటి భారత చట్ట వ్యవస్థ, న్యాయ వ్యవస్థను చూసి ఎవరూ కూడా నవ్వి హేళన చేసే విధంగా ఉండకూడదు. దయచేసి సుప్రీంకోర్టు కొలీజియం, ఆ తర్వాత భారత ప్రభుత్వము దీని మీద సుదీర్ఘంగా ఆలోచన చేసి ఇలాంటివి పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాన్ని వాళ్ళు బాగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.